హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను కన్నడ వాళ్ళు బూడిద బూడిద gummadikayతోటి ఒక కమ్మనైన కూర ఎలా చేసుకుంటారో మీకు చూపిస్తాను. Lakshmi's Kitchenకి స్వాగతం. ఈ కూర సెమీ లిక్విడ్గా ఉంటుంది కనుక మీ చపాతీలోనైనా తినచ్చు, అన్నంలో కలుపుకునైనా తినచ్చు. చాలా కమ్మగా ఉంటుంది కనుక దోశల్లో కూడా తినచ్చు. మరి ఈ ప్రొసీజర్ అంతా చూసి మీరు కూడా చేసి మీకు నచ్చిందో లేదో, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మరి కూర చూస్తుంటే మాత్రం నోరు ఊరుతున్నట్టుగా అనిపించట్లేదు. లిక్విడ్ కూర కనుక చపాతీలో కూడా బాగుంటుంది. మరి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? ఇలా ఇందుకోసం ఇలా బూడిద gummadikaya ఒకటి, అంటే నేను ఒకసారి కాయ ఏకంగా కాయపడంగా కొనేసాను. దీనిలో సగం సగం కాయతోటి మీకు ఉడియాల పిండి అట్టు అని ఒక వీడియో చేసి చూపించాను. మిగతా సగం అన్నమాట ఇది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. కాయ కోసిన మూలాన్ని నాలుగు రోజులైనా ఏం పాడవకుండా ఉంది. సో దీన్ని మనం తొక్క తీసేసుకోవాలండి. కూర కోసం అయితే తొక్క తీసేసుకోవాలి. కాయ చాలా లేతగా ఉంది కనుక గింజలతో నేను తీసుకున్నాను. తొక్క తీసేయాలి ఇలాగా, ఎందుకంటే కూర చేసుకుంటున్నాం కదా, కూర కొంచెం సాఫ్ట్గా మరి చపాతీలోకి అన్నంలోకి మంచిగా సాఫ్ట్గా ఉండడానికి తొక్క తీసేయాలి. తొక్క తీసేసుకుని ఇలాగా ముక్కల్లాగా తరుక్కోవాలి. మరీ పెద్ద ముక్కలు కాదు, చిన్న ముక్కలు కాదు, అలా తరుక్కోవాలన్నమాట. వీటిని కుక్కర్లో పెట్టేస్తాం, అందుకని బాగానే ఉడికిపోతాయి. ఎందుకని మరి అంచేది మరీ చిన్న ముక్కలు అక్కర్లేదు. ఈ కాయ లేతగా ఉంది కనుక నేను గింజలతో సహా తీసేసుకుంటున్నాను. చూసారా, గింజలతో సహా తీసేసుకున్నాను. చిన్న చిన్నగా ఉన్నాయి గింజలు. ఒకవేళ మీరు తీసుకునే కాయ ముదురుగా ఉంటే మాత్రం గింజలు తీసేయాలండి. కూర కూరలో అవి పంట కింద మామూలు కూరలో అడ్డుపడుతూ ఉంటాయి తినడానికి. ముదురు గింజలు అయితే మాత్రం తీసేయాలన్నమాట. వీటిని కొంచెం గిన్నెలోకి తీసుకుని తగినంత ఉప్పు వేసి ఉప్పు వేసుకుని ఉప్పు వేసుకుని ఇలాగా మూత పెట్టి కుక్కర్లో పెట్టుకోవాలి. మూత పెట్టి మాత్రం కుక్కర్లో పెట్టాలి. మూత పెట్టకుండా కుక్కర్లో పెడితే అవి మెత్తగా ఉడకవు అనమాట. అందుకని ఇలా మూత పెట్టి కుక్కర్లో పెట్టుకోవాలి ఈ గిన్నెని. ఒక ఒక విజిల్ వచ్చిన తర్వాత రెండు కాసేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఇలా కొబ్బరి ముక్కల్ని ఆ కుక్కర్లో ఈ ముక్కలు ఉడికేలోపు ఇలా కొబ్బరి ముక్కలు రెడీ చేసుకుని వీటిని మిక్సీలో వేసి కొబ్బరి పొడిలాగా చేసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి పర్వాలేదు. వీటిని మిక్సీలో వేసుకుని పొడిలా, మనం కొబ్బరి కూర అంటాం కదా, కొబ్బరి కూరలాగా చేసుకుని సిద్ధంగా ఉంచాలి ముక్కలు ఉడికేలోపు అనమాట. చూసారా, ఇది కుక్కర్లో ఉడికించిన ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఏంటంటే ఒక ఒక విజిల్ వచ్చాక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టితే పెట్టి ఉంచితే ఇలాగ మెత్తగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా మెత్త ఇంత ఈ మాత్రం మెత్తగా ఉడకాలన్నమాట ముక్క. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకుని దానిలో పోపుకి మినపప్పు, దీనిలో మినపప్పు వేస్తేనే బాగుంటుందండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ఈ పోపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇది మేము బెంగళూరులో ఉంటాం కదా, మా కన్నడ వాళ్ళు, మా పక్కింటి వాళ్ళు ఈ బూడిద gummadikaya అయితే ఇలా కూర ఇలా చేసుకుంటారనమాట. ఒకసారి ఆవిడ ఇచ్చారు, చాలా కమ్మగా అనిపించింది. అది కొబ్బరి కూడా చేరుస్తామేమో. ఈ పోపు వేగాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్న ముక్కల్ని దీనిలో వేసేసుకోవాలి నీళ్ళతో సహా. ఇలా మనం కొంచెం లిక్విడ్ కూర అనుకున్నాం కదా, చపాతీలో కూడా బాగుండేలాగా, చపాతీలోకి దోశల్లోకి కూడా బాగుంటుంది అన్నాను కదా. ఇలా నీళ్ళతో వేసేసుకుని ఈ మనం రెడీ చేసుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. కొబ్బరిని ఇలా పచ్చి కొబ్బరిలాగే వేయించాలి, పచ్చి కొబ్బరిలాగే వేయాలి కూరలో. అది కమ్మగా అప్పుడు ఆ మ్యాచ్ అవుతుంది, అది ఆ కమ్మటి వాసన. దీన్ని ఇలా ఈ రెండింటినీ కలిపి ఒక ఇంచుమించు ఒక ఆరేడు నిమిషాలు పైన పది నిమిషాల లోపు ఉడికించాలి. ఆ కొబ్బరి ముక్కలు ఒకదానికొకటి హత్తుకుని కొంచెం చిక్కగా అయ్యేలోపు ఆ ముక్కలు ఉడికిన ముక్కలు ఉడికే కానీ కొంచెం గరిటెతోటి ఇలా మెత్త మెత్తగా చేసుకుని కాస్త ఉప్పు సరిపోలేదనిపిస్తే మళ్ళీ వేసుకుని కూరను బాగా ఇలాగా కలపాలన్నమాట. ముక్కలను కూడా కొంచెం మెత్త మెత్తగా ఇలా గరిటెతోటి కాస్త ఇలాగా అదిమితే ఆ కొబ్బరి అవన్నీ హత్తుకుని దగ్గర పడుతుంది. కాసేపు ఇలా ఉడికిన తర్వాత ఇలా మూత పెట్టి ఉంచేస్తే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల మధ్యలో మంచిగా అన్నీ హత్తుకున్నట్టు దగ్గరికి హత్తుకున్నట్టు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. చిక్కగా తయారవుతుంది కూర. అంటే లిక్విడ్ లిక్విడ్ కూరే కానీ మరీ నీళ్ళలా కాకుండా చిక్కగా కొబ్బరిలోని చిక్కదనాన్ని తీసుకుని కూర మంచిగా ఉడికింది చూసారా, ఇందాకటికన్నా దగ్గర పడింది చూసారా. ఈ కొబ్బరితో కలిపి పచ్చి కొబ్బరితో కలిపి కూర ఉడకడం వల్ల చాలా కమ్మగా ఉందండి. ఇది చాలా కమ్మగా వస్తుంది చూడండి, కూర చూడడానికి బాగుంది. ఇంకా కాస్త దగ్గర పడి ఇలాగ ఇలా మూ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించేస్తే దగ్గర పడినట్టుగా అవుతుంది. మరి నీళ్లు నీళ్లు ముక్కు ముక్కలు ఉండగా స్టవ్ ఆర్పకూడదు. కూర రెడీ అయిపోయిందండి. దీన్ని చక్కగా అలా అన్నంలో వేసుకుని అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే చాలా చాలా అంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంది. మరి మీరు కూడా ఈ ప్రొసీజర్లో చేసి చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను ఇవాళ అన్నంలో కలుపుకుని తిన్నాను, చాలా కమ్మగా అనిపించింది. ఆ కొబ్బరి కమ్మతనం, బూడిద బూడిద gummadikaya కూడా ఎక్కువ రుచి ఉండదు కదా, అందుచేత ఆ కొబ్బరి బూడిద gummadikaya కాంబినేషన్ చాలా బెస్ట్ అన్నమాట.